గుంట గుంట అదే ఏడమంట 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 ఏ కమలో మాంత కమల్
పుచ్చ పుచ్చకాయ కోసుకురా పో.
ఎక్కడుందా ఎక్కడుందా?
అల్లా పుచ్చకాయ కోసుకురా.
బాగలేదు.
సరే, మంచికాయ మంచికాయ చూసి కోసుకురా, తిందాం.
చెప్పులు చెప్పులు
చెప్పులా? చెప్పులు అవసరం లేదులే, ఇల్లు.
ఇదా
అది కాదు, ఇదిగో అది. కానీ
కావాలి కాలవలత
బాగా వేయి, బాగా లేసాయి. కానీ కానీ ఏం పాట చేస్తున్నావు డ్యాన్స్ ఇప్పుడు?
చెక్క చెక్క పల్ల దాకో దాకో దానికి దానికి
ఓకే, మళ్ళీ మళ్ళీ లేసాయి. పుచ్చకాయ తెమ్మన్నా, తేపో. ఆ కాయ కొయ్యి, ఈ కాయ కొయ్యి. నువ్వు కొయ్యాల, లేకపోతే చిన్న పుచ్చకాయ కోస్తా చెప్తారా. పైకి లే, పైకి లేసి అటు బా. అటు కాదు, ఇట్రా, ఆడకు పా, కాలువలోనే. పా.
పా.
అది అది కొయ్యి నువ్వే నువ్వు కొయ్యి.
అది కాదు, ఇంకా పా చెప్తాను.
దా దా
పా చెప్ప అది.
అది కాదు అది
ఇటు పా, ఇటు పా. రా రా.
కొయ్యి కొయ్యి
అది వద్దు,
అదా
ఇది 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 కొయ్యి.
ఇది కొయ్యది
ఇది చిన్న బుడ్డకాయ
ఇది కొయ్యి నువ్వే
కొయ్యి కొయ్యి.
పోతాను కొయ్యి
కొయ్యలే కొయ్యలే, అది ఆకు కొయ్యి.
అది కొయ్యి నువ్వే.
వచ్చేస్తుంది, పట్టుకో. నేను నేను పట్టుకో, నేను కూడా లాగుతా. అదిగో పట్టుకురా.
పట్టుకోను
చిన్నగా పా, ఏం కాదు, చిన్నగా రా.
పట్టుకో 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 అమ్మా.
ఎత్తుకోరా, ఎత్తుకొని రా.
పగిలిపోతుంది ఇక్కడ పగిలిపోతుంది అత్త పగిలిపోతుంది అత్త పగిలిపోతుంది.
మళ్ళీ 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 మళ్ళీ. కాయ కాయ పగలగొట్టు. కాయ తీసుకో.
పుచ్చకాయ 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 బాబా బాబా.
చీ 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 చీ. ఏదో ఇటు తిరుగు, ఇటు తిరుగు. మట్టి మట్టి చూడు. అట్టే ఉండు, అట్టే ఉండు, తుడుస్తా. అట్టే ఉండు, ఉండు ఉండు.
Hey!
కుక్క
కాయ తీసుకో, కాయ తీసుకుని వాడికి ఎత్తుకురా, ఆడ పగల కొట్టుకుందాం. నెత్తి మీద పెట్టుకో, నెత్తి మీద పెట్టుకోరా.
నాన్న బాగా కొట్టు కూర్చోక్కడ బాగా కొట్టు
రా ఏడొద్దురా.
బాగుంటుంది. బాగుంది. కుట్టు కుట్టట కుట్టున్నానా? కుట్టు బాగా కొట్టు కొట్టున్నానా?
అక్కడ పగల కొట్టుకున్నారా, లేచిరా. సరే ఒక పాట పాడు.
డింగట డింగట
ఇంకా పాడు.
డంబట డంబట డింగట వంగట డింగట బంగట పాట పెట్టాట
పై పాస్ పాస్ పోస్తా పోసుకోతే.
బాగా నట్టు టెంట్ బాగా చుక్కది చుక్కది. అరేనా
అను డ్యాన్స్ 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 ఒక పాటకు డ్యాన్స్ డ్యాన్స్ సూపర్. చి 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 పాస్లో పడ్డా, పాస్లో పడ్డాడు. మీ అత్తమ్మ పేరు ఏం పేరు?
మీ అత్త ఆం కాదు, ఏయ్ మట్టి. మీ అత్త, మీ పెద్ద అత్త పేరు ఏం పేరు? సజ్జాపురం అత్త పేరురా. ఏ ఇప్పుడు వచ్చిల్లా? ఏ ఇసుక పైన పడు. ఇప్పుడు వచ్చిల్లా మన ఇంటికి వచ్చిల్లా అత్త? మో కోతి, ఏ కోతి, అమ్మ కోతి వచ్చేస్తుంది కోతి, అమ్మ కోతి. ఇంక చాలు, ఇంక చాలు, ఇంక చాలు, ఒక్కడి నుంచి రాపో పోయి. ఒకసారి కోతి నవ్వు, కోతి ఒకసారి నవ్వద్ది. నవ్వాలి నవ్వాలి కోతి. ఎట్ట కోతి నవ్వేదా? కోతి, ఓ కోతి, అమ్మ కోతి. ఇది పైకి చూడు, పైకి చూడు కోతి ఒకసారి. కోతి.